తిరుమల శ్రీవారిని శుక్రవారం సినీ హీరో విశ్వక్సేన్ దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. ఆలయ అధికారులు ప్రత్యేక దర్శన ఏర్పాట్లు చేశారు. ఆలయ రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం అందించగా ఆలయ అధికారులు తీర్థప్రసాదాలు అలాగే స్వామివారి పట్టు వస్త్రంతో ఆయనను సత్కరించారు.
చెప్పిండుగా ఇందాక చేసింది, ఇందాక సేమ్ చేసింది చెప్పిండుగా.
ఏంటి ఏది? రామాంజీ అన్న
కట్ ఇక్కడ వేయొచ్చు, దీంతో కట్ వేయొచ్చు.
వైడ్ వేయకు లెన్స్ దాంట్లో.
దాడి మా తీస్తారు.
అన్ని ఛానల్. Thank you sir.
Swami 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 తమ్ముడు వెనక్కి రా.
Hi Vishwaksen, my daughter wants a.
A Babu.
అయిపోయింది అయిపోయింది.
హలో గోవిందా గోవిందా. అందరికి గుడ్ మార్నింగ్. ఈ సంవత్సరంలో మూడోసారి మూడో రిలీజ్. సో స్వామివారి సెంటిమెంట్ ఎట్లనో నిన్న శ్రీవారి మెట్లు ఎక్కువ వచ్చినుండే. సో చాలా అద్భుతమైన దర్శనం అయింది. స్వామివారిని కలిసినప్పుడల్లా కోరికలు అడగడం మర్చిపోతుంటా. సో 22nd release, స్వామివారి బ్లెస్సింగ్స్ కోసం వచ్చిండే. చాలా ప్రశాంతంగా ఉంది కొండ మీద. Thank you.
Sir, next
వస్తుంది చెప్తా, నీకే ఫస్ట్ చెప్తా. ఉందా?
మల్టీ స్టారర్స్ ఏమైనా స్టార్ట్ చేస్తున్నారా సార్?
అది కూడా చెప్తా, తెలంగాణ ఫస్ట్ చెప్తా నీకే.